పెద్ద శంకరంపేట మండల వ్యాప్తంగా అక్రమ గోవుల రవాణా, గోవధను అరికట్టాలని బీజేపీ నాయకత్వం పిలుపు మేరకు పెద్ద శంకరంపేట ఎస్ఐకి బీజేపీ నాయకులు వినతి పత్రం అందించారు. గతంలో జరిగిన సంఘటనలను దృష్టిలో ఉంచుకుని బక్రీద్ సందర్భంగా గోవధను అరికట్టాలని బీజేపీ నాయకులు కోరారు.
మనము మన పెద్ద శంకరంపేట పోలీస్ స్టేషన్లో గో సంరక్షణ చేయాలని మన ఆ, భారతీయ జనతా పార్టీ బి అలాగే భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో మన స్థానిక సబ్ ఇన్స్పెక్టర్ గారికి, పోలీస్ బృందానికి ఈరోజు రానున్న ఈ వారం రోజులలో బక్రీద్ పండుగ ఉంది కాబట్టి ఆ, ఆ, అనవసరమైన ఎటువంటి గోవులను వధించొద్దు అనే ఉద్దేశంతో అన్ని విధాలుగా చర్యలు తీసుకోవాలి అని చెప్పి కోర కోరడం జరిగింది. ఈ సందర్భంగా వారికి మేము ఆ, గతంలో జరిగిన కొన్ని విషయాలను కూడా ప్రస్తావించి ఆ, వారికి తగిన చర్యలు తీసుకొని మన మన తల్లిలా పూజించే గోమాతను సంరక్షించవలసిందిగా పోలీస్ వారికి మేము కోరడం జరిగింది.